ఏంద్రా లోపలేమో సౌండ్స్ వస్తున్నాయి?
ఏం లేదమ్మా, పాటకి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా, అందుకే పాటలు వినిపిస్తున్నాయి నీకు.
అవునా, నాకు కూడా నీ డ్యాన్స్ చూడాలని ఉందిరా. ఒకసారి చెయ్యి, రికార్డ్ చేసుకుంటా, మా ఫ్రెండ్స్కి పంపిస్తా.
అంటే అమ్మా అది సరే, నువ్వు మరీ మొహమాట పెడుతున్నావు కదా, చేస్తా
స్టార్ట్ చేయరా, ఎంతసేపు?
చేస్తా కాదు, మ్యూజిక్ రావాలి, కరెక్ట్ టైమింగ్ రావాలి.
ఏ ఆపరా, నువ్వు డ్యాన్స్ చేసినట్టు ఎవరికి చెప్పకు, నేను కూడా ఈ వీడియో ఎవరికి పంపించను, డిలీట్ చేసేస్తా. ఏం డ్యాన్స్ రా అది?
ఒక కళాకారుడు విలువ ఒక కళాకారుడికి తెలుస్తుందమ్మా, మీలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది? చే పోండి, నేను నా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటా.